హాయ్ అండి. ఈరోజైతే నాకు చంచల కూరలు టమాటా వేసి వండుకోవాలనిపించింది. నేనైతే వండేసుకున్నాను. నేనైతే బెండకాయ ఫ్రై చేసినప్పుడు మొత్తం లాస్ట్లో పోపు పెట్టిన తర్వాత ఆయిల్ సపరేట్ చేశాను కదా, అందులో ఏదైనా వండుకోవచ్చు లేదా ఆమ్లెట్ వేసుకోవచ్చు అన్నాను కదా, ఆ ఆయిల్లోనే నేను ఈ ఆకుకూర వండేసుకుంటున్నాను. చంచల కూర అయితే చేలల్లో దొరుకుతుంది. సో బాగా వాష్ చేసుకోండి. చాలామందికి ఈ ఆకు పేరు తెలిసి ఉండదు. దొరికితే మాత్రం మంచిగా నీట్గా వాష్ చేసుకోండి. ఎందుకంటే కింద ఉంటుంది కాబట్టి బాగా ఇసుక మట్టి అదంతా ఉంటుంది, అదంతా కడుపులోకి వెళ్ళకూడదు కదా. సో టమాటా వేసుకుంటే అయితే చాలా టేస్ట్ వచ్చింది. ఆకుకూరలో దేంట్లోనైనా టమాటా వేస్తే టేస్ట్ వచ్చేస్తుందండి. దానికి బదులు పుల్లగా ఉండే గోంగూర కానీ చుక్కకూర కానీ వేసుకున్న టేస్ట్ వస్తుంది. నాకైతే టమాటాతో తినాలనిపించింది. సో నేనైతే నా ఒక్కదాని కోసం ఈ కర్రీ చేసేసుకొని మంచిగా అప్పడాలు నంచుకొని తినేసాను. మీరు కూడా ట్రై చేసి చూడండి.